హాయ్ అండి. నిన్న టాస్క్లో సుమన్ అన్నకు కళ్యాణ్ హెల్ప్ చేసిండు. అలాగే తనుజ ఎంత ఎంకరేజింగ్గా మాట్లాడింది. ఇక్కడ సుమన్ అన్న సంజన గారి విషయంలో ఇప్పుడు సంజన గారి బాధ ఏంటంటే సంచాలక ఎక్కడ ఫెయిల్ అయ్యానేమో అని తన బాధ, దానివల్ల ఎక్కడ ఫ్యామిలీ వీక్ క్యాన్సిల్ చేస్తారేమో అన్న బాధతోనే మాట్లాడింది తప్ప కావాలని సుమన్ అన్నకు అక్కడ ఏదో అన్యాయం చేయాలని కూడా కాదు. ఇక్కడ దివ్య రీతు ఇన్వాల్వ్ కాకుండా మిగిలిన వాళ్ళలాగా ఉండింటే అయిపోయేది. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి ప్రాబ్లం లేదు. లాస్ట్కి కూల్గానే అడిగింది కదా కళ్యాణ్, నేను ఎవరైనా ఫోర్స్ చేశారంటే లేదు, ఎవరైనా అడిగారంటే లేదు, నా ఇష్టపూర్వకంగానే ఇస్తున్నప్పుడు ఇక్కడ క్లియర్గా అయిపోయేది. అక్కడ సంజన గారి బాధలో కూడా న్యాయం ఉంది. ఎందుకంటే ఎక్కడ ఏ ప్రాబ్లం అయ్యి నా ఫ్యామిలీ వీక్ క్యాన్సిల్ అవుతుందని. అలాగే సుమన్ అన్న వాళ్ళ వైఫ్ ఇచ్చిన హింట్స్ ఎంతవరకు కరెక్ట్ అనిపించినాయండి? తనూజతో ఉండకండి, తనను నమ్మకండి, తను హైప్లో ఉంది, హైప్ హైప్ ఉన్న వాళ్ళతోనే ఉంటుంది అంటే ఇక్కడ మీనింగ్ ఏంటి? ఇప్పుడు సుమనన్నతోనే ఉంటే క్లోజ్గా తనుజకి హైప్ వస్తుందంటే రావట్లేదు. ఎందుకంటే తనకంటూ ఒక సపరేట్ ఓట్ బ్యాంక్ ఉంది, తనకంటూ ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. వీళ్ళిద్దరి మధ్యన ర్యాప్ మంచిగా ఉండటం వల్ల ఇద్దరికి హెల్తీగా కామెడీగా మంచిగా ఉంది. కానీ దీనివల్ల నష్టం జరిగింది ఏం లేదు, అనవసరమైన హింట్ ఇచ్చింది అనిపించిందండి. దీనిని సుమన్ గారు ఎలా అర్థం చేసుకుంటారో దాన్ని వేరేలాగా కన్వే చేస్తే మాత్రము అది మళ్ళీ తనుజకే ప్లస్ అయితే తప్ప సుమన్ అన్నకి ఏం ప్లస్ కాదు. ఇక్కడ దీని ఈ ఈ పాయింట్ వల్ల సుమన్ అన్నకి నెగిటివ్ అయిందని నాకు అనిపించింది. మరి మీకు ఏమనిపించింది అనేది కమెంట్ చేయండి. ఫుల్ వీడియో టైటిల్ కింద లింక్ ఉంటుంది, చూడండి.